తాజా అంశాన్ని చూస్తున్నాం. వర్షాల వల్ల కేదార్నాథ్, బద్రీనాథ్ మార్గంలో విరిగిపడిన కొండచరియలతో దారి నిలిపివేశారు. దీంతో దర్శనానికి వెళ్లిన తెలుగు యాత్రికులు ఇబ్బందులు పడుతున్నారు. కేదార్నాథ్కు వెళ్లిన భక్తుడు సుధాకర్ ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సుధాకర్ గారు చెప్పండి, కేదార్నాథ్కు మీరు ఎప్పుడు వెళ్లారు? ప్రస్తుతం ఎలాంటి ఇబ్బంది ఎదుర్కొంటున్నారు?
11th morning వచ్చామండి, 11th September.
Okay
మేము హెలికాప్టర్ ద్వారానే వచ్చామండి పైకి. ఎందుకంటే ఈ ల్యాండ్ స్లైడ్స్ వల్ల నడుచుకుంటూ వెళ్ళటానికి ఎవరిని గవర్నమెంట్ అలో చేయట్లేదండి. ఎవరన్నా ఓన్ రిస్క్ తో వస్తే వాళ్ళు వస్తున్నారు తప్పించి గవర్నమెంట్ అయితే ఎవరిని అలో చేయట్లేదండి పైకి. హెలికాప్టర్ ద్వారా బుకింగ్ ద్వారా ఉన్న వాళ్ళు మాత్రం ఆ హెలికాప్టర్ రన్ అయినప్పుడు మాత్రం పైకి వెళ్ళగలుగుతున్నారు. అలా మేము కూడా 11th పైకి వచ్చామండి. మేము మొత్తం 18 మంది వచ్చాము. 18 మందిలో 14 మందికి అదే రోజు రిటర్న్ హెలికాప్టర్ టికెట్స్ ఉండే, వాళ్ళు దర్శనం చేసుకుని కిందకి వెళ్ళిపోయారు. మేము 4 members next day morning return మాది హెలికాప్టర్ స్లాట్స్ ప్రకారం.
ఓకే
మేము ఆ రోజున 11th night నుంచి వెదర్ కంప్లీట్ గా చేంజ్ అయిపోయిందండి. Complete heavy rain, heavy fog అలా ఉండటం వల్ల హెలికాప్టర్ సర్వీసెస్ ఆపరేట్ చేయట్లేదు లాస్ట్ 2 days నుంచి.
ఓకే
సో కిందకి వెళ్ళటానికి ఏమో ల్యాండ్ స్లైడ్ ఇష్యూ ఉంది. మనం నడుచుకుంటూ వెళ్దామన్నా కానీ ఎక్కడేమి పడుతుందో తెలియదు. It's huge risk. వీడేమో ఇక్కడ ఈ వెదర్ కండిషన్ వల్ల హెలికాప్టర్స్ రన్ చేయట్లేదు వీళ్ళు. సో దానివల్ల మేము ఇక్కడ స్ట్రక్ అయిపోయామండి. ఆల్మోస్ట్ 2 days అయింది. మేబీ ఇవాళ కూడా అదే కండిషన్ అని చెప్తున్నారు వీళ్ళు. రేపటికి ఏమన్నా క్లియర్ అవ్వచ్చు అని చెప్తున్నారు, కానీ 100% clarity లేదు ఇప్పటికి కూడా పరిస్థితి ఏంటి అనేది.
okay. అంటే ఇప్పుడు ప్రెసెంట్ మీరు అక్కడ స్ట్రక్ అయింది 4 మెంబర్స్ ఉన్నారా సుధాకర్ గారు?
అవునండి, 4 మెంబర్స్ అండి. యా,
అంటే మిగిలిన 18 మందిలో మిగతా వాళ్ళు వెళ్ళిపోయారు.
అదే రోజు కిందకు వచ్చేసారండి వాళ్ళు. అదే రోజు వాళ్ళు కిందకు వచ్చేసారు. మేము 4 మెంబర్స్ మాత్రం స్టక్ అయ్యాం.
ఓకే, అయితే మీరు వెళ్ళేటప్పుడు అక్కడ మీరు వెళ్ళినప్పుడు అక్కడ కేదార్నాథ్లో అయితే నార్మల్గానే ఉందా ఎన్విరాన్మెంట్?
నేను వచ్చిన రోజు మాత్రం వెదర్ బాగుందండి. మొత్తం సన్నీగా ఉంది, అంతా ఎండ ఉంది ఫుల్ గా. ఆ రోజు ఫైన్. ఆ రోజు సాయంత్రం నుంచి స్టార్ట్ అయింది.
ఓకే, అయితే జనరల్గా ఇట్లాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు అక్కడ ఉన్న అధికారులు కానీ లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళు ఏదో ఒక ఏర్పాట్లు చేస్తూ ఉంటారు కదా, వాళ్ళతో మీరు టచ్లోనే ఉన్నారా?
కంప్లీట్లీ జీరో అండి. వాళ్ళు గవర్నమెంట్ నుంచి అలా ఏం ఉండలేదు. మెయిన్లీ బిగ్గెస్ట్ ప్రాబ్లం అంటే ఏంటి మేడం, ఇక్కడ ఈ హెలిప్యాడ్స్ ఎవరైతే ఆపరేట్ చేస్తున్నారో వాళ్ళు పైన జీరో ఫెసిలిటీస్ అండి. హెలికాప్టర్ ఇప్పుడు వస్తుంది, వెదర్ స్టాప్ అవుతుంది, వెదర్ సరిగా లేదు అన్నప్పుడు ఇమీడియట్ గా స్టాప్ చేస్తారు. జీరో ఫెసిలిటీస్ అండి. కంప్లీట్ ఓపెన్ టెంట్ ఒకటి పెట్టేశారు. కంప్లీట్ రెయిన్ పడుతుంది.
6 degrees 7 degrees temperature ఉంది, ఫుల్ గాలి వస్తుంది, మనుషులందరూ బయట నుంచోవాల్సి వస్తుంది ఎవడైతే వెయిట్ చేస్తున్నాడో.
ఓకే ఓకే
నిన్నైతే మేము ఆల్మోస్ట్ 6 hours same condition లో స్టాండింగ్ అండి. ఆ తర్వాత ఇంక ఇది అవ్వట్లేదు అని చెప్పి we can మళ్ళీ నేను ఇంక వేరే రూమ్ తీసుకుని మళ్ళీ రూమ్ కు మూవ్ అయ్యాం మేము.
ఓకే. అంటే జనరల్గా కేదార్నాథ్ ఇట్లాంటి వెళ్ళినప్పుడు ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి కదా. సో వాళ్ళు అసలు ముందస్తుగా ఇట్లా జరిగినప్పుడు మనం ఎట్లా ఉండాలనే దాని మీద అసలు వాళ్ళు ఎవరు అధికారులు కానీ అసలు ఏం స్పందించలేదా?
స్పందించడం అంటే ఇక్కడ టెంట్స్ ఉంటాయండి, టెంట్స్ కొన్ని షెడ్స్ ఉంటాయి, దాంట్లో మీరు వెళ్ళి స్టే చేయొచ్చు. ఇప్పుడు అధికారులు స్పందించాలి అనే కండిషన్ వస్తే ఏదైనా డిజాస్టర్ అవ్వాలి ఇక్కడ.
ఓకే
డిజాస్టర్ అంటే ఏదైనా పడిపోవడమో లేకపోతే వాటర్ ఫ్లో ఎక్కువ అవటమో ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో అయితే తప్పించి వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు.
ఓకే. అంటే నార్మల్ టెంట్స్లో ఉండటం అంత తక్కువ డిగ్రీలో ఉన్న ఉష్ణోగ్రతలో కష్టం కదండి సుధాకర్ గారు.
చాలా కష్టం అండి. రాత్రి నేను హీటర్ పెట్టుకుని మా వైఫ్ ని కంట్రోల్ చేయడానికి హీటర్ బెడ్ లోపల హీటర్ పెట్టుకుని రన్ చేయాల్సిన పరిస్థితి.
ఓకే. అయితే ఇప్పుడు మిమ్మల్ని మళ్ళీ మరి ఎప్పటిలోగా పంపిస్తామని చెప్తున్నారా? అసలు వాళ్ళు ఏమన్నా మీకు అప్డేట్ ఇచ్చారా?
నేను ఇప్పుడు హెలికాప్టర్ ఆఫీస్ దగ్గరే ఉన్నానండి. వెదర్ ఎప్పుడు సెట్ అయితే అప్పుడు పిలుస్తాము అని చెప్తున్నారు. నా ముందు ఇంకా 30 మెంబర్స్ ఉన్నారండి. ఆ 30 మెంబర్స్ కి క్లియర్ చేసినాక మన స్లాట్ వస్తుంది. 30 మెంబర్స్ అంటే మినిమం వాడు 5 ట్రిప్స్ చేయాలి. వాడు నాది 6th trip లో వస్తుంది. So we are waiting.
Okay. అయితే విజయనగరం ఎంపీ అప్పలనాయుడు గారు అక్కడ భక్తులతో మాట్లాడినట్టుగా తెలుస్తుంది, మరి మీకేమన్నా తెలిసింది?
మాట్లాడారండి ఆయన, అప్పలనాయుడు గారు మాట్లాడారు. ఆ శ్రీనివాసరావు గారు విజయనగరం ఆయన ఉన్నారు కదా, ఆయనతో మాట్లాడారు.
ఓకే
ఆయన కూడా రామ్మోహన్ నాయుడు గారికి ఇన్ఫార్మ్ చేస్తా అన్నారు, వాళ్ళ OSD గారికి చెప్తా అన్నారు.
ఓకే
సంథింగ్ ఏదో జరుగుతుందండి, బట్ ఇక్కడ థింగ్స్ అయితే ఏమి మూవ్ అయ్యేటట్టు ఏం కనిపించట్లేదు.
ఓకే. కానీ ఇప్పుడున్న ఎన్విరాన్మెంట్ అయితే సేమ్ అదే కండిషన్ ఉందా సుధాకర్ గారు?
సేమ్ కండిషన్ అండి, హెవీ కంటిన్యూ రెయిన్ పడుతూనే ఉంది, ఆ ఫాగ్ అలాగే ఉంది, టెంపరేచర్ 6-7 degrees same అండి, సేమ్ సేమ్.
ఓకే. అంటే జనరల్గా ఇప్పుడు వాళ్ళు కల్పించాల్సిన ఫుడ్ కానీ ఇట్లాంటివి ఏమన్నా అసలు వాళ్ళు ఏమన్నా చేస్తారా అలాంటివి, లేదంటే మీరే చూసుకోవాలా?
ఫుడ్ గవర్నమెంట్ ఏం పంపించదండి. ఇక్కడ కొంతమంది షాప్స్ పెట్టుకుని ఉన్నారు, మనకేమైనా కావాలంటే అక్కడికి వెళ్ళి తీసుకుని తింటా.
ఓకే. రైట్ సుధాకర్ గారు, అయితే ఇప్పుడు త్వరగానే వాళ్ళు రెస్పాండ్ అవుతారని కోరుకుందాం. అందులో మీరు కూడా చెప్తూ ఉన్నారు రేపటికల్లా మళ్ళీ ఎన్విరాన్మెంట్ సెట్ రైట్ అవుతుందని.
యా, వెదర్ condition అయితే అలా చూపిస్తుందండి, వెదర్ ఫోర్కాస్ట్ రేపటి క్లియర్ గా మరి చెప్పలేము ఏం జరిగింది అనేది.
Let's okay ఓకే అండి. రైట్, ధన్యవాదాలండి సుధాకర్ గారు.
ఓకే.